చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు ఆ ఊరియాని ఇంటికి పంపించడానికి ఎంత పన్నాగం పన్నాడంటే, ఏమంటున్నాడంటే, నీవు ఇంటికి పోయి అలసటగా పడి ఉన్నావు కదా, సేద తీర్చుకో ఊరియాతో చెప్తున్నాడు ఒక రాజు. దేవుని స్తోత్రం చేద్దాం. మరి ఈ ఊరియా వెళ్ళొచ్చు కదా, ఎందుకు వెళ్ళలేదు? గమనించాలా? దావీదు యొక్క ప్లాన్ ఏంటంటే, ఇతని ఇంటికి వెళ్తే బాగుండు, ఇతని ఇంటికి వెళ్ళి అలసట తీసుకుంటే చాలు, విశ్రాంతి తీసుకుంటే చాలు, ఇంటికి వెళ్తే బాగుండని యుద్ధంలో ఉన్నటువంటి ఊరియాని తీసుకువచ్చి ఇంటికి పోయా అంటే ఎలా ఉంది? దేవుని స్తోత్రం చేద్దామా? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. పరిగెత్తుకుంటా వెళ్ళొచ్చు, గంతులు వేసుకుంటా వెళ్ళొచ్చు. ఎందుకంటే యుద్ధంలో నుంచి రాజు నన్ను పిలిచాడు కదా, ఇంటికి వెళ్ళి నా భార్యతో సుఖంగా గడపొచ్చు కదా, సుఖంగా నా బిడ్డలు చూసుకోవచ్చు కదా. ఎవరికైనా ఆశ ఉండిద్దా ఉండదా? మనము కూడా మన జీవితాల్లో పని ఒత్తిడి అయినప్పుడు త్వరగా ఇంటికి వెళ్ళాలంటాం, ఎంతసేపు ఈ పని అంటూ ఉంటాం. అలసట వచ్చిద్ది, విసుగు వచ్చిద్ది. ఇతను కూడా యుద్ధం నుంచి వచ్చి పరుగు పరుగున ఇంటికి వెళ్లకుండా అతను ఏం చేశాడంటే ఆ రాజ్య నగరంలోనే పడుకున్నాడు. దేవునికి స్తోత్రం చేద్దాం. అరే, దావీదు ఆలోచన ఏంటి? ఇంటికి పోవాలి, ఇంటికి పోతే ఆ నింద ఎలా తప్పించుకోవాలి, ఆ నింద నేను ఎలా తప్పించుకోవాలని ఈ ఊరియా ఇంటికి పోతే బాగుండు అనుకుంటే, కానీ ఇతనేమంటున్నాడు ప్రియమైన దేవుని బిడ్డలారా, కలిసి చదువుదామా? ఊరియా తన ఇంటికి పోనట్టు మాట దావీదుకు వినబడినప్పుడు దావీదు ఊరియాను పిలిచి, నీవు ప్రయాణం చేసి వచ్చితివి కదా, ఇంటికి వెళ్ళకపోతే అడగగా, ఊరియా మందసమును ఇశ్రాయేలు వారును యూదా వారును గుడారములో నివసించుచుండగా, నా అధిపతియగు యోవాబు నా ఏలినవాడగా నీ సేవకులను బయట దండులో ఉండగా భోజనపానము చేయుటకును నా భార్యతోను పడుకొనుటకును నీ ఇంటికి పోదునా? దేవునికి స్తోత్రం చేద్దామా? చూడమ్మా, ఎంత నమ్మకంగా ఈ వ్యక్తి మాట్లాడుతున్నాడు. ఒక రాజు ఇంటికి పోయి అలసట తీసిపోయా అంటే, అయ్యా రాజుగారు, ఇప్పుడు నేను ఇంటికి పోయి అలసట తీసుకునే సమయమా? మందసము దండులో ఉంది, మరి నేను ఇంటికి పోయి సుఖ సంతోషం అనుభవించే సమయమా అని ఒక రాజును దావీదు ఎదుట నిలబడి ఈ వ్యక్తి చెబుతున్నాడు. దేవుని స్తోత్రం ఎవరమ్మా ఇప్పుడు హీరో? దేవుని స్తోత్రం. అసలు దావీదు యుద్ధానికి ముందుండేవాడు, యుద్ధానికి వెళ్లకుండా ఆ భార్య గర్భవతి అయింది కదా, ఆ పాపని ఎలా ఇతని మీద వెయ్యాలి, ఆ గర్భవతి అని తెలిస్తే నా పరిస్థితి ఏంది, నా జీవితం ఏంది, రాజ్యంలో ఉన్నటువంటి నా పేరు ప్రత్యేకతలు ఏమవుతాయని ఇతను ఎలాగైనా ఇంటికి పోవాలని ప్రయత్నం చేస్తుంటే, కానీ ఇతను మాత్రం సత్యం అంటే సత్యం, నేను పోనయ్యా, నేను ఎలా పోవాలి, అందరూ యుద్ధంలో ఉంటే నేను ఇంటికి పోయి నా భార్యతో సేవ చేసుకునేటువంటి సమయమా, నా ఏలినవాడా, నేను పోనయ్యా అని. ఎవరంట? ఊరియా. దేవుని స్తోత్రం చేద్దామా? రాజుగా దేవుడు నిన్ను నియమించాడే, రాజు నిన్ను ఒక స్థితిలో నిలబెట్టాడే దేవాది దేవుడు. మరి ధర్మశాస్త్రులైనటువంటి దావీదుకి ఏమైందంటారు? పొరుగు వారి భార్య ఆశించకూడదు, అంత పాపం చేశాడు. చేసినప్పుడు ఆ పాపం ఎలా తోసివేయాలో ఆలోచన చేస్తున్నాడు. ఆయన కూడా మాట ఇంట్లా ఊరియా. పోతే బాగుండు అని దావీదు నిద్ర పట్టు. ఆ భర్త తెలిస్తే నా పరిస్థితి ఏమైందో, రాజ్యమంతా నన్ను అంటారని మాటలు అంటారు, గొసుకుంటారు కదా, ఏ రాజ్య పరిపాలన చేస్తున్నావయ్యా, మాకు నీతులు చెబుతూ నువ్వు తప్పు చేసావు కదా అంటారేమోనని ఊరియాని ఎలాగైనా ఇంటికి పంపించే ప్లాన్ చేసినప్పుడు కూడా ఈయన వాక్యం మీద నిలబడ్డాడు. మంచం దండులో ఉంది, నేను ఇంటికి పోయి నా భార్యతో సుఖముగా పనుకునే సమయమా, నా స్నేహితులు నాలో పని వారందరూ కూడా యుద్ధ రంగంలో ఉంటే ఇప్పుడు అలసట తీసుకుని చూడండి, ఇతను ఎవరో కాదు, దావీదు కింద ఉన్నటువంటి 37 మందిలో ఒక యోధుడు. మరి అతను ట్రైనింగ్ పొందినప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరిని ముందుంచుకుంటాడు? దేవుని స్తోత్రం చేద్దామా? ఇప్పుడు మనం పోలీసుగా సెలెక్ట్ కావాలంటే అన్ని కొలతలు కరెక్ట్గా ఉండాలి. దేవుని స్తోత్రం చేద్దామా? వాళ్ళు చెప్పింది ప్రతిదీ కూడా చేస్తేనే నువ్వు సెలెక్ట్ అవుతావు. మరి 37 మంది యోధుల్లో ఇతను కూడా సెలెక్ట్ అయ్యాడంటే దావీదు చూశాడా లేదా? దావీదు కనిపెట్టాడా లేదా? దావీదు నోరు తెరిస్తే మన పేరు కూడా లెక్కించగలిగినటువంటి దావీదు, దేవదూత జ్ఞానం పొందినటువంటి దావీదు, మరి ఈ వ్యక్తిని కూడా సెలెక్ట్ చేశాడంటే, ఈ వ్యక్తిని కూడా 37 మంది ఒకరిని చేర్చుకున్నాడంటే ఈ ఊరియా అని చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇతను కూడా యుద్ధానికి సరిపోయిన ఒక వ్యక్తి. అంటే ఈ వ్యక్తి ఎవరు చూసుకొని నేర్చుకుని ఉంటాడు? రాజు చూసి అంతే కదా, దావీదు చూసి నేర్చుకుని ఉంటాడే కదా, దావీదు సెలెక్ట్ చేస్తేనే కదా ఈయన కూడా ఒక పేరు. అంటే ఆ 37 మందిలో ఒక వ్యక్తిగా మారాడంటే దావీదు సెలెక్ట్ చేయకపోతే అయ్యేవాడా? దావీదు మనం నోరు తెరిస్తే మన పేగులు కూడా లెక్కించగలిగినటువంటి జ్ఞానం కలిగినటువంటి వాడు, దేవదూతల జ్ఞానం పొందినటువంటి వాడు దావీదు. అలాంటి దావీదు కింద 37 మంది యోధులు ఉన్నారంటే వాళ్ళు ఇంక ఎలా ఉండగలరు చెప్పండి? ఎటువంటి ప్రణవీని వారుగా తయారు చేస్తుంటాడు దావీదు. అలాంటి దావీదు ఇప్పుడు ఏమంటున్నాడంటే, ఇంటికి పోయా, ఇంటికి పో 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 అంటుంటే ఇతను ఏమంటున్నాడంటే, ఇప్పుడు నేను నా భార్యతో సుఖ సంతోషాలతో ఉండే సమయం కాదయ్యా. పక్కన దండు, పక్కన మన మీదను ఇశ్రాయేలు మీదను మోయాబులను అమోరీయులు మన మీద యుద్ధానికి వస్తున్నారు కదా, పోటాపోటీకి ఉంది కదా. ఈ సమయం నేను రాజ్యాన్ని విడిచిపెట్టి, లేదు ప్రజలు విడిచిపెట్టి, మందసాన్ని విడిచిపెట్టి నేను ఎలా ఇంటికి పోయి భార్యతో సుఖంగా కొనుక్కోగలను అని ఒక రాజుకే మాట్లాడుతున్నాడు. తెలుసు కదా? అప్పుడైనా నేను పాపం చేసిన దావీదుకును తెలియదా? ఇది తప్పు కదా, నేను ఈ ప్రజలు పరిపాలిస్తున్నటువంటి నేను కదా, అలాంటి వాడిని నేనే యుద్ధాల నుంచి పిలిపించి చూడు ఇంటికి పొమ్మంటున్నానే. అప్పుడు కూడా అతనికి ఏమంటున్నా, అయినా కూడా ఏమంటున్నాడ? పోలేదన్నా. సపోజ్ ఆ రాత్రి వేళ అంతా దావీదుకి నిద్ర పట్టడం. అటు తిరుగుతున్నాడు, ఇటు తిరుగుతున్నాడు, ఊరియా పోయాడా? 11 కల్లా ఊరియా పోయాడా? ఊరియా పోలేదయ్యా, చచ్చిపోయింది. దేవుని స్తోత్రం చేద్దాం. మరలా ఇంకో కోణంలో ఆలోచించాడు. ఏం చేశాడు? ఇలా కాదు, మళ్ళీ.